మరణించడానికే సిద్ధపడిపోవాలండి. ఆ పరిస్థితులకి మనం క్రైస్తవ్యం వచ్చేసింది. ప్రతి విశ్వాసి కూడా సంఘ నాయకులని కాపాడుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఇక్కడ ఉంది, భారతదేశంలో కూడా ఉంది. మనం దేవుని కొరకు బ్రతుకుతూ, బ్రతుకు కొనసాగిస్తూ ఈ లోకంలో అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు ఎప్పుడు ఏ రీతిగా మనం వెళ్ళిపోతామో మనకు తెలియదు. అయినను వారి ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలైనా ఆయాసమే దుఃఖమే, ఎలా చనిపోతామో మనకు తెలియదు. అందుకని మరణానికి సంసిద్ధం అయిపోవాలి ప్రతి క్రైస్తవుడు అనేది పచ్చి నిజం. మన మరణాలు ఎలాగ అవుతాయి అనేది కూడా మనకు తెలియదు. ఆ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి మనందరం పోరాడాలి, దాని కొరకే బ్రతకాలని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ పాట పాడుకుందాం. నీ కాలం ముగిసిందా లోకంలో, నీ పాదం ఆగిందా దేవుని పనిలో, నీ గొంతే మూగబోయింద పలుకుటలో, నీ చూపే నిలిచిపోయింద చూచుటలో, ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా, ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక, ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా, ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక, నీ కాలం ముగిసిందా లోకంలో, నీ పాదం ఆగిందా దేవుని పనిలో, సూర్యుడు ఉదయించకముందే నీవు మేలుకుంటావు. ప్రార్థించి ప్రభు మాట చదువుతూ ధ్యానిస్తావు. లోకమంత ద్వేషించిన అయిన వారే అపహసించిన ఆ దేవుని పలుకులను బోధిస్తూ వెళతావు. నీ నోటి ఆ దేవుని పలుకులే ఎన్నో ఆత్మల రక్షణకు బాటలే. నీ నోటి ఆ దేవుని పలుకులే ఎన్నో ఆత్మల రక్షణకు బాటలే. ఇక సెలవని వెళ్తున్నావా ఓ సేవకా, ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక. ఇక సెలవని వెళ్తున్నావా ఓ సేవకా, ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక. నీ కాలం ముగిసిందా లోకంలో, నీ పాదం ఆగిందా దేవుని పనిలో? దేవునికి ఇష్టమైన సేవ నీవు చేసావు. సంఘ భారమంత మోస్తూ మాదిరి నీవైనావు. నీ భార్య పిల్లలకు బాధ్యతను పెంచావు. యేసు లాగా బ్రతకకపోతే బ్రతుకు శూన్యమన్నావు. కష్టాల కన్నీటి యాత్రలో దేవుని విడువక బ్రతికావు సేవలో. కష్టాల కన్నీటి యాత్రలో దేవుని విడువక బ్రతికావు సేవలో. ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా, ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక. ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా, ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక. నీ కాలం ముగిసిందా లోకంలో, నీ పాదం ఆగిందా దేవుని పనిలో. ప్రభువునందు మృతులంతా ఎంత గొప్ప ధన్యులు, దేవునికై మరణిస్తే ఆహ్వాన దూతలు స్వాగతాలు పలుకుతూ ముందర పరిశుద్ధ పెద్దలు తీసుకుని వెళ్ళినారా పరదేశకు దూతలు. భూలోక యాత్రను ముగించావా, విశ్రాంతి పొందుటకు వెళ్ళావా? భూలోక యాత్రను ముగించావా, విశ్రాంతి పొందుటకు వెళ్ళావా? ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా, ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక. ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా, ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక నీ కాలం ముగిసిందా లోకంలో, నీ పాదం ఆగిందా దేవుని పనిలో, నీ గొంతే మూగబోయింద పలుకుటలో, నీ చూపే నిలిచిపోయింద చూచుటలో, ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా? ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా? ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక నీ కాలం ముగిసిందా లోకంలో, నీ పాదం ఆగిందా దేవుని పనిలో.